హాయ్ అండి అందరికీ. ఇట్లా ఆడడాన్ని గర్భ అంటారంట. నాకు కూడా తెలియదండి, నేను కూడా ఫస్ట్ టైం చూడడము, ఆడడం కూడా. మేము ముంబైలో మేము ఉండే అపార్ట్మెంట్లోనే ఇది. కింద ఇప్పుడు దసరా నవరాత్రులు స్టార్ట్ అయినాయి కదండి. ఇట్లా అందరూ భోజనాలు చేసుకొని వచ్చి నైట్ టైంలో లేడీస్ అందరు కలిసి ఇట్లా గర్భ ఆడుకుంటారంట. కొద్దిసేపు ఆడిన తర్వాత ఉడకబెట్టిన శనక్కాయలు ఇచ్చారండి స్నాక్స్ తినమని. మళ్ళీ ఐస్ క్రీమ్ కూడా ఇచ్చారు. నిన్న రెండో రోజు, అందుకని గ్రీన్ కలర్ వేసుకోవాలని అందరు చాలామంది గ్రీన్ కలర్ డ్రెస్సులు చీరలు కట్టుకొచ్చుకున్నారు. ఫస్ట్ రోజు అయితే ఎల్లో. ఫస్ట్ రోజు కూడా స్నాక్స్ వడాపావ్ పెట్టినారండి, ఇక్కడ ఫేమస్ ఐటము. ఇక్కడ ఖచ్చితంగా ఇట్లా గర్భ దాండియా ఆడుకుంటారంట నైట్ టైంలో లేడీస్ అందరు కలిసి వచ్చి. ఇట్లా అపార్ట్మెంట్లో ప్లేసులు లేని వాళ్ళకి అక్కడక్కడ గ్రౌండ్లు కూడా ఏర్పాటు చేసినారు. లేడీస్ అక్కడికి వెళ్ళి ఆడుకుంటారంట. ఖచ్చితంగా 9 రోజులు ఆడతారంట ఇక్కడ దాండియా అయితే. మన సైడు కోలాటం అంటారు కదండి, అదే ఇక్కడ దాండియా ఆడేది. మన సైడ్ ఇప్పుడు ఫేమస్ కదా కోలాటము, అందరూ ఆడుతున్నారు కదా నేర్చుకొని. ఇక్కడ దాండియా ఆడతారు. వీళ్ళేం నేర్చుకోరు, వీళ్ళకి వచ్చంట, వీళ్ళ సాంప్రదాయం అంట దాండియా ఆడడం. ఈ 9 రోజులు ఆడతారంట ఖచ్చితంగా. బాగుంది కదండి. మన సైడ్ దసరా వేరు, ఇక్కడ దసరా వేరు. మన సైడు సాయంత్రం అయినాక దసరా 9 రోజులు అన్ని గుళ్ళు తిరిగేసి అన్ని దేవతలను చూసి అన్ని గుళ్ళల్లో ప్రసాదాలు తిని ఇంటికి వస్తారు, ఇంటికి వస్తాము. ఇక్కడ అట్లా కాదు, చాలా చాలా అపార్ట్మెంట్లలో అమ్మవారిని కూడా పెట్టుకున్నారు. మేమున్న అపార్ట్మెంట్లో అయితే పెట్టలేదు. అక్కడ గుడి ఉంటే వినాయకుని కూడా అక్కడే పొద్దున్న సాయంత్రం హారతి పూజలు చేస్తారు. నైట్ మాత్రం అందరు భోజనాలు చేసుకొని వచ్చి ఇట్లా దాండియా ఆడతారు. ఇక్కడ బాగుంది కదండి సాంప్రదాయము, వీళ్ళ సాంప్రదాయం అంట. ఖచ్చితంగా అందరూ ఆడతారు, చిన్నాల పెద్దల అందరూ, చిన్న పిల్లలు కూడా ఆడతారు దాండియా. బాగుంది కదా, అందరూ ఒక 2-3 గంటలు కలిసి ఆడుకొని 9 రోజులు ఎంజాయ్ చేసి మళ్ళీ ఇంటికి వెళ్తారు. వీళ్ళ సాంప్రదాయం బాగుంది కదండి. వీళ్ళు ఫెస్టివల్స్ని బాగా ఎంజాయ్ చేస్తారు. నాకు కూడా బాగా నచ్చింది. Bye friends.